ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ముందుగా గ్రహ సంచారం. మిధున రాశిలో గురువు, కర్కాటక రాశిలో శుక్రుడు బుధుడు, సింహరాశిలో కేతువు రవి, కన్యరాశిలో కుజుడు, తులారాశిలో చంద్రుడు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని. గ్రహ సంచారం ఈ విధంగా ఉన్నది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల మాస ఫలితాలు. మిధున రాశి ఫలితాలు. మిధున రాశి అనుకూల గ్రహాలు శుక్రుడు, బుధుడు, కేతువు, రవి. నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అన్ని రంగాల వారికి మీరు ఊహించని విధంగా ధనలాభాలు ఉంటాయి. శుభ పరిణామాలు, ధనాదాయం హఠాత్తుగా పెరుగుతుంది. సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. భార్యాభర్తల మధ్య అనుకూలతలు, ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక రంగంలో మంచి అభివృద్ధి ఉంటుంది. మానసికంగా, శారీరకంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఉద్యోగస్తులకు బాధ్యతలు పెరుగుతాయి. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. ఆధ్యాత్మిక చింతన, దైవభక్తి పెరుగుతుంది. ధన విషయంలో బాగుంటుంది. వ్యాపార రంగంలో వృద్ధి ఉంటుంది. శారీరక వాంఛలు తీరుతాయి. మిధున రాశి వారు చేయవలసిన దానాలు శాంతులు. కందులు దానంగా ఇవ్వడం, శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించిన గ్రహ ప్రతికూలతలు తగ్గి అనుకూలంగా ఉంటుంది.